ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదవ టెస్టు మ్యాచ్లో ఓపెనర్ yashasvi jaiswal అద్భుత సెంచరీతో సత్తా చాటిన సంగతి తెలిసిందే. కెరీర్లో ఆరో సెంచరీ సాధించడంతో టీమిండియాకు భారీ ఆధిక్యం లభించింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే సచిన్ టెండూల్కర్ పేరిట ఉన్న ఒక రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు యశస్వి జైస్వాల్. ఈ మ్యాచ్లో జైస్వాల్ ఆడిన ఇన్నింగ్స్లో తొమ్మిదోసారి 50+ పరుగులు చేశాడు. ఇంగ్లాండ్పై 23 ఏళ్ల వయసులో అత్యధిక సార్లు 50 కంటే ఎక్కువ స్కోర్ చేసిన ప్లేయర్గా రికార్డుకెక్కాడు. తను 19 ఇన్నింగ్స్లోనే ఈ ఘనతను సాధించడం విశేషం. గతంలో ఇదే వయసులో ఉన్నప్పుడు 14 ఇన్నింగ్స్లలో సచిన్ 8 సార్లు 50 కంటే ఎక్కువ స్కోరును చేసి రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. సేనా కంట్రీస్లో ఆడిన తొలి మ్యాచ్లోనే సెంచరీ చేసిన జాబితాలోకి యశస్వి జైస్వాల్ ఆల్రెడీ చేరిపోయాడు. అలాగే ఈసారి ఇంగ్లాండ్ పర్యటనలో జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లోనే సెంచరీ చేశాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక ఐదో టెస్టులో రెండో ఇన్నింగ్స్లో మళ్లీ సెంచరీ చేశాడు. దీంతో ఇంగ్లాండ్కు ధీటైన టార్గెట్ను టీమిండియా నిర్దేశించింది.